హలో అండి, అందరికీ నమస్కారం. సో యూనిట్ ఫోర్ మనం లాస్ట్ క్లాస్లో తెలుసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి యూనిట్ ఫైవ్ గురుత్వ కేంద్రం లేదా సారీ గురుత్వ కేంద్రం స్థిరత్వం, centre of gravity and stability. So class యొక్క ఇంట్రడక్షన్ చూసుకున్నట్లయితే మనము సో మనం సర్కస్కి వెళ్ళినప్పుడు చూసుంటాం కదా, సర్కస్ అని మనం వెళ్ళకపోయినా అట్లీస్ట్ మూవీస్లో అయినా చూసుంటాం. సో ఏంటి, ఒక త్రాడు మీద మనిషి నడవడం, అది ఏ బ్యాలెన్స్ లేకుండా తాడు మీద మనిషి నిలవడం ఎలాగా అని చాలా ఆశ్చర్యపోతుంటాం ఇప్పటికి కూడా. అదేవిధంగా స్తంభం ఒక చివర లాస్ట్ కొన మీద నిలబడి గిరగిరా తిరుగుతూ ఉండడం. సో ఇటువంటివి మనము సర్కస్లో చూస్తుంటాము, డైరెక్ట్గా కానీ లేకపోతే మూవీస్లో కానీ చూస్తుంటాము. ఏ విధంగా వాళ్ళు అలా తిరుగుతున్నారు అంటే దానికి కారణం ఏంటి అంటే, అది ఏ విధంగా వాళ్ళు తిరగలుగుతున్నారు అని తెలుసుకోవాలంటే మనం ముందు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అదే గురుత్వ కేంద్రం లేక గరిమనాభి. దాని గురించి తెలుసుకున్నట్లయితే మనం ఆ విధంగా ఒక మనిషి తాడు మీద ఎలా నడుస్తున్నాడో తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఒక స్తంభం యొక్క చివరి భాగంలో నిలబడి ఎలాగా గిర గిరగిరా తిరుగుతూ గిగ్గిరాలు తిరుగుతున్నారు అనేది తెలుసుకోవచ్చు. అయితే వస్తువుల స్థిరత్వం మరియు గురుత్వ కేంద్రం యొక్క స్థానంపై ఆధారపడి ఉంటుంది. సో అందుకనే గురుత్వ కేంద్రం గురించి మనం ఈరోజు తెలుసుకుంటున్నాం. ఒక వస్తువు యొక్క స్థిరత్వంగా ఒక వస్తువు ఒక దగ్గర ఉంది అంటే సో అది దేని మీద ఆధారపడి ఉంటుందంటే గురుత్వ కేంద్రం, సో గ్రావిటీ మీద ఆధారపడి ఉంటుంది, సెంటర్ ఆఫ్ గ్రావిటీ మీద ఆధారపడి ఉంటుంది. సో అది ఏంటి అనేది తెలుసుకోగలుగుతాం. సో అవన్నీ ఎందుకు ఇంకా ఆలస్యం, ఈరోజు వచ్చేసి లెసన్ గురుత్వ కేంద్రం మరియు స్థిరత్వం. ఈ వీడియోలో మనం గురుత్వ కేంద్రం లేక గరిమనాభి గురించి తెలుసుకుంటాం. So what is mean by centre of gravity, గురుత్వ కేంద్రం. సో లాస్ట్ క్లాస్లో మనము వస్తువుల యొక్క బరువు తెలుసుకుంటాము, అలాగే వాటిని సీజీఎస్లో ఎలా పిలుస్తాము, ఎంకేఎస్లో ఎలా పిలుస్తాము అని యూనిట్స్ కూడా తెలుసుకున్నాము. సో ఈ క్లాస్లో మనము సెంటర్ ఆఫ్ గ్రావిటీ గురుత్వ కేంద్రం గురించి తెలుసుకుంటాం. అయితే ఇక్కడ ఒకసారి గమనించండి, దృఢమైన వస్తువులలో కణాలన్నీ స్థిరమైన స్థానాల నుంచి మరొక స్థిరమైన దూరాలలో అమరి ఉంటాయి మరియు ప్రతి కణము దాని బరువుతో బలంతో భూమి కేంద్రం వైపు ఆకర్షింపబడుతుంది. సో ఏ విధంగా ఆకర్షింపబడుతుందంటే ఇక్కడ చూడండి డయాగ్రామ్లో చూపించినట్లు ఈ విధంగా అనమాట. సో ఇక్కడ పీక్యూఆర్ఎస్టి యు ఇవన్నీ కూడా కణాలు. సో వీటి మీద మనం ప్రయోగిస్తున్నటువంటి బలాలని F one, F two, F three and F four, F five, F సిక్స్గా తీసుకున్నట్లయితే అనుకు అనుకున్నట్లయితే ఈ బలాల యొక్క ఫలితం ఫలిత బలం వచ్చేసి ఎఫ్ ఏ విధంగా ఉంటుంది, మొత్తం బలాల గ్రావిటీ మొత్తం ఇవన్నీ వచ్చేసి మనకి వస్తువుల గ్రావిటీ అనుకుంటే, సో ఇక్కడ మనం ప్రయోగిస్తున్న బలాలన్నింటినీ మనం ఎఫ్ అని తీసుకుంటాం. సో అప్పుడు ఏమవుతుందంటే ఈ ఫలితాలు ఏ దిశలో పనిచేస్తుందో చూపే రేఖను బలచర్య రేఖ అని అంటారు. సో ఈ ఈ బల బలతబలం లేక వస్తువు దాని స్థానంతో కానీ స్థితితో కానీ నిమిత్తం లేకుండా ఒక స్థిర బిందువు వద్ద పనిచేస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఈ స్థిర బిందువుని మనం ఏమని పిలుస్తాం, జీ అని పిలుస్తాం.
జీ అని పిలుస్తాం. ఆ వస్తువు యొక్క గురుత్వ కేంద్రము లేక గరిమనాభి or centre of gravity. So ఇదే మనకి ఆ వస్తువు యొక్క సెంటర్ ఆఫ్ గ్రావిటీ అని అంటాం. ఏ వస్తువుల యొక్క నిమిత్తం లేకుండా వీటి యొక్క బలాలన్నీ కూడా ఒక సెంటర్ పాయింట్ దగ్గర నిమిత్తమై ఉంటాయి. ఆ పాయింట్ని మనం ఏమని పిలుస్తాము? గురుత్వ కేంద్రం. ఇంకా మీకు సింపుల్గా చెప్పాలంటే వస్తువు యొక్క ఏ స్థితిలో అయినా స్థానంలో కానీ లేదా దాని బరువు యొక్క చర్యారేఖ ఏ బిందువు గుండా పోతుందో ఆ బిందువును దాని గురుత్వ కేంద్రం లేక గరిమనాభి అంటారు. చలన స్థితిలో అయినా లేదా నిశ్చల స్థితిలో అయినా సరే వస్తువు యొక్క బరువు చర్య ఏ చర్యారేఖ బిందువు కింద ఏ చర్యారేఖ బిందువు గుండా పోతుందో ఆ బిందువునే దాని గరు గురుత్వ కేంద్రము లేక గరిమనాభి అంటారు. సో అయితే ఇక్కడ మనము క్రమాకార వస్తువులను గరిమనాభి. సో క్రమాకార వస్తువులకి గరిమనాభిని ఏ విధంగా ఐడెంటిఫై చేస్తాము? సో చూడండి, ఇక్కడ క్రమాకార వస్తువు యొక్క గరిమనాభి ఎక్కడ ఉంటుంది? సో మనం కొన్ని క్రమాకార వస్తువులను పరిశీలిద్దాం. పరిశీలించినప్పుడు ఏమవుతుంది? సో ఎలాంటి వాటిని మనం పరిశీలించాలో చూడండి. ఏకరీతి మీటర్ స్కేల్ ఒకదాన్ని తీసుకొని దాని మధ్య బిందువు జీను గుర్తించాలి. సో ఇక్కడ మనకి ఒక స్కేల్ తీసుకొని దాంట్లో మధ్య బిందువు జీ అనే అక్షరాన్ని, మధ్య బిందువు అంటే ఏంటి మనకి ఇక్కడ గురుత్వ కేంద్రం సెంటర్ ఆఫ్ గ్రావిటీని జీ అనే లెటర్తో సూచిస్తాం కాబట్టి మధ్య బిందువు జీ అని ఒక గుర్తుని మనం తీసుకుంటాము. ఆ స్కేల్ను పీక్యూ అనే బిందువుల వద్ద సో ఈ విధంగా సో ఇక్కడ పీక్యూ అనే రెండు బిందువుల వద్ద ఈ విధంగా ఎలాగైతే వేలాడదీస్తామో ఆ విధంగా అది క్షితిజ సమాంతరంగా, అంటే ఇలాగా ఈ పెన్ను చూడండి ఇప్పుడు ఇలాగా ఇలా ఉంటే స్కేల్ని ఇలాగనక మనం వేలాడదీస్తే క్షితిజ సమాంతరంగా ఉండదు. ఎందుకు ఉండదు? ఆ స్కేలును జీ అను బిందువు వద్ద వేలాడదీసినా అది క్షితిజ సమాంతరంగా స్థిరంగా ఉంటుంది. వస్తువు యొక్క ఈ జామితీయ కేంద్రం అదే అంటే మనం జియోమెట్రిక్ సెంటర్, దాని గరిమనాభి అవుతుంది. ఏకరీతి సాంద్రత అలాగే అలాగే మనకి క్రమాకారం కలిగిన వస్తువు యొక్క జామితీయ కేంద్రం దాని గరిమనాభి అవుతుంది. సో మనకి ఇక్కడ ఒక విషయంని మనం తెలుసుకోవాలి. ఏదైనా సరే వస్తువుని మనం ఇప్పుడు ఈ పెన్ను ఉందనుకోండి, దీన్ని మనం సెంటర్ పాయింట్ ఎక్కడైతే మనకి గురుత్వ కేంద్రం సెంటర్ ఆఫ్ గ్రావిటీ ఉందో అక్కడ మనం కరెక్ట్గా వేలాడదీస్తే పెన్ అనేది ఈక్వల్గా నిలబడుతుంది ఇలాగా. లేదనుకోండి ఇక్కడ కట్టేస్తామనుకోండి అప్పుడు ఏమవుతుంది, ఇటువైపుకి ఒగిరి ఒరిగిపోతుంది. లేదు ఇక్కడ వేస్తామనుకోండి ఇటువైపుకి ఒరిగిపోతుంది. ఎందుకు ఆ విధంగా అవుతుందంటే సో మనకి సెంటర్ ఆఫ్ గ్రావిటీ దగ్గర లేకుండా ఉన్నప్పుడు దాని బ్యాలెన్సింగ్లో మనకి ఈక్వల్ రాదు. సో ఇలాగ మనకి ఈ సెంటర్ ఆఫ్ గ్రావిటీ అనేది ఏ విధంగా ఆ తాడు మీద కూడా మనం ఒక మనిషి నడిచేటప్పుడు కూడా ఆ మనిషి యొక్క సెంటర్ ఆఫ్ గ్రావిటీ అనేది తాడుకి కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే బ్యాలెన్సింగ్ చేసుకోగలరు. సో ఈ విధంగానే ఉంటుంది. అయితే త్రిభుజాకార రేకు యొక్క గురుత్వ కేంద్రం చూడండి, ఇక్కడ ఒక దళసరి కార్డుబోర్డ్ అట్టను తీసుకొని దాన్ని త్రిభుజాకారంలో ఈ విధంగా కత్తిరించి సో ఏబిసి దాని మూల బిందువులను కనుగొనుము. ఏబి బిసి సిఏ మధ్య బిందువులు. సో నెక్స్ట్ వచ్చేసి డిఈఎఫ్ మధ్య బిందువులు. అదేవిధంగా ఏఈ మరియు బిఎఫ్ ఈ విధంగా కలిపినప్పుడు ఈ రేఖలన్నీ ఒక దగ్గర కలుస్తున్నాయి కదా. సో ఇక్కడ ఏబిసి మెయిన్ బిందువులు తీసుకున్నాం, మళ్ళీ మధ్య బిందువులు డిఈఎఫ్ తీసుకున్నాం. ఇప్పుడు ఏఈబిఎఫ్ అలాగే సిడి ఈ విధంగా అన్ని బిందువుల్ని కలిపినప్పుడు ఇలాగా ఒక దగ్గర కలుస్తున్నాయి కలుస్తున్నాయి కదా ఇక్కడ. దాన్ని మనం ఏమని పిలుస్తాము? జీ అని ఒక బిందువు పెట్టుకుని ఖండించుకుంటాయి. సో దాన్ని మనం ఏమంటాం? జామితీయ కేంద్రం. ఏమంటాము? సో జామితీయ కేంద్రం అంటారు. త్రిభుజాకారపు అట్టను సో మనకి ఇక్కడ ఈ విధంగా ఈ పటంలో చూపించినట్టుగా ఏం చేయాలి? ఇందాక మనం క్రమాకార వస్తువులు చేసేటప్పుడు ఎలాగైతే కట్టున్నామో అలాగే ఆ సెంటర్ ఆఫ్ గ్రావిటీ దగ్గర కట్టాలి. అలా కట్టినప్పుడు ఏమవుతుంది మనకి? ఇక్కడ చూడండి, త్రిభుజాకార రేకు ఏమవుతుంది? ఆ రేకుకి ఇక్కడ ఉన్నటువంటిది గరిమనాభి అవుతుంది. సో జామితీయ కేంద్రం జీ అనేది జామితీయ కేంద్రం దగ్గర కలిపి కట్టినప్పుడు త్రిభుజాకారపు రేకు గరిమనాభి అవుతుంది. సో ఇది మనకు ఏకరీతి త్రిభుజాకార రేకు యొక్క గురుత్వ కేంద్రం. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏముంది? సో అంగుళ్యాకార వస్తువు, annular ring. So annular ring, so ring hole type. So ఒక దళసరి కార్డుబోర్డ్ అట్టను తీసుకొని దాని మీద రెండు వేరువేరు వ్యాసార్థాలు కల ఏకకేంద్రం, రెండు రెండు వ్యాసార్థాలు చూడండి, ఏకకేంద్రం ఒకే కేంద్రం దగ్గర ఖండించుకునేటట్టు అవు అట్టను వృత్తాకార రేఖల వెంబడి కత్తిరించండి. సో ఈ విధంగా అయితే అంగుళాకార రేకు వస్తువు ఈ అంగుళాకార రేకును ఏబి అనే సన్నని తీగపై ఉంచి ఏబి అనే సన్నని తీగపై ఉంచి దాని స్థానం మారుస్తూ క్షితిజ సమాంతరంగా ఈ విధంగా ఉంచుతూ క్షితిజ సమాంతరంగా ఉంచవలెను. ఆ తీగను ఆ స్థానంలో గేమ్ టేపుతో సో స్థిరంగా ఉండేటట్లు అంటించుము. అదేవిధంగా అంగుళాకార రేకును సిడి అను తీగపై తూగునట్లు బ్యాలెన్స్ చేసి దానిని ఆ స్థానంలో స్థిరంగా ఉంచాలి. అంటే ఒక వైర్ని తీసుకొని ఏబి అనే ఒక వైరు, సిడి అనే ఒక వైర్ని తీసుకొని ఆ రింగ్ ఏదైతే మనం తయారు చేసుకున్నామో అట్ట ముక్కతో దానిపై అలాగే స్టిచ్ చేయాలన్నమాట. సో అది కదలకుండా స్థిరంగా ఉండేటట్టు స్టిచ్ చేయాలి. అయిన తర్వాత ఏం చేస్తున్నాము మనము?
దాని స్థానంలో స్వస్తికపై ఉన్నట్లు బ్యాలెన్స్ చేసి దాని స్థానంలో స్థిరంగా ఏబి అండ్ సిడీలు. సో జీ ఇక్కడ కూడా మనకు కలుస్తున్నాక ఖండించుకుంటుంది కదా బిందువు, ఆ బిందువును జీ అనే అక్షరంతో సూచిస్తాం. దాన్ని మనం ఏమంటాము ఏమంటాము అంటే జామితీయ కేంద్రం వద్ద ఖండించుకుంటున్నాయి అంటాం. సో దాన్ని మనం ఏమంటున్నాం, జామితీయ కేంద్రం అంటున్నాం. అయితే ఇక్కడ అట్టముక్కను ఇక్కడ త్రాసు సహాయంతో కానీ లేకపోతే ఏదైనా మనం ఇందాక చేసినాం కదా ఎక్స్పెరిమెంట్స్, ఆ విధంగా కట్టినప్పుడు వేలాడదీసినప్పుడు అది క్షితిజ సమాంతరంగా ఉంటుంది. అందుచేతనే బిందువు గురుత్వ కేంద్రం లేక గరిమనాభి అవుతుంది. సో ఇక్కడ అన్ని క్రమాకార వస్తువులకు జామితీయ కేంద్రము, గురుత్వ కేంద్రము లేక గరిమనాభి ఏమవుతుంది ఇక్కడ అవు అన్నిటికీ కూడా ఒక సెంటర్ పాయింట్ అనేది ఉంటుంది. అది క్రమాకార వస్తువులు కావచ్చు, జామితి లేకపోతే త్రిభుజాకార వస్తువు అయి ఉండొచ్చు. అలాగే ఇక్కడ ఇక్కడ ఇది ఏం తీసుకున్నా మనం అన్యులర్ రింగ్ అదైనా కానీ ఏదైనా కానీ వాటి ప్రతిదానికి కూడా జామితీయ కేంద్రము లేదా గురుత్వ కేంద్రము లేక గరిమనాభి అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అక్రమాకార రేకు యొక్క గురుత్వ కేంద్రం. అక్రమాకార, సో ఏంటి అక్రమాకార అంటే వాటికి ఒక సక్రమైన ఆకారం అనేది ఉండదు. అయితే అలాంటి వాటిని మనకి ఎలా కనుక్కుంటాము గురుత్వ కేంద్రం ఏది అనేది? ఇప్పుడు మీరు ఒక స్కేల్ ఇచ్చారనుకోండి లేదా ఒక పెన్ ఇచ్చారనుకోండి, దానికి సెంటర్ పాయింట్ కనుక్కోమంటే కనుక్కోవచ్చు. రౌండ్గా ఉన్నటువంటి ఇలా రింగులాగా ఉన్న వాటికి సెంటర్ పాయింట్ కనుక్కుంటే మనం మధ్యలో దారం కట్టి వేలాడదీసినప్పుడు సెంటర్ పాయింట్ అనేది మనకి ఎగ్జాక్ట్లీ తెలిసిపోతుంది. అయితే ఇలాగా ఒక రకమైనటువంటి ఆకారం, ఒక స్థిరమైన ఆకారం లేకుండా ఉండే ఇట్లాంటి అక్రమాకార రేకులకి లేదా అక్రమాకార వస్తువులకి ఏ విధంగా మనము గురుత్వ కేంద్రాన్ని కనుక్కుంటామనేది చూడండి ఇక్కడ. సో అక్రమాకార రేకు యొక్క గురుత్వ కేంద్రం ఎలా కనుగొంటాం, అసలు కనుగొంటామా చూడండి. ఒక దళసరి కార్డుబోర్డ్ అట్టను ఏ అక్రమాకారంలోనైనా తీసుకొని దాని అంచున ఏబీసీ అనే మూడు రంధ్రాలు చేయండి. సో ఇక్కడ మనకి ఫిగర్లో చూపించినట్టుగా ఇక్కడ చూడండి, ఏబీసీ మూడు రంధ్రాలు చేయండి. చేసిన తర్వాత ఏం చేయాలి, అదేవిధంగా ఆ రేకును లేదా అట్టముక్కను ఏ రంధ్రం నుండి దారం సహాయంతో పి అనే మేకును వేలాడదీయాలి. ఇలాగా పి అనే మేకుని వేలాడదీయాలి. సో ఇక్కడ ఒక రంధ్రం పెట్టేసి సో ఆ రంధ్రానికి కట్టేసి వేలాడదీయాలన్నమాట. సో అప్పుడు ఏమవుతుంది, ఏ రంధ్రం నుండి దారం పీకి వేలాడదీసినప్పుడు అది ఒక ఓడబడము ప్లంబ్ లైన్, అదేవిధంగా ఇంకొక లైన్కి కూడా ఈ విధంగా సో ఈ మనకు వేలాడదీయాలి ఏడి. సో ఇక్కడ ఏడి ఈ విధంగా వడంబడం తాడు వెంబడి అట్టముక్కపై గీయాలి. సో అలా గీసినప్పుడు ఏమవుతుందంటే ఈ రేఖ ఆ యొక్క స్థానంలో దాని బరువు యొక్క చర్యా దిశను తెలియజేస్తుంది. ఏ విధంగా ఇది మనం కట్టినప్పుడు ఎటువైపుకి దాని బరువు ఉందో అటువైపుకు దాని చర్య దిశను తెలియజేస్తుంది. ఎక్కువ ఎక్కువ బరువు ఎటు సైడ్ అయితే ఉంటుందో అటు సైడ్ అది ఆ దిశను మార్చుకుంటుంది, అటువైపుగా ప్రయాణం చేస్తుంది. సో అదేవిధంగా అట్టను బీసీ బిందువుల గుండా ఇక్కడ నుంచి ఈ బీసీ ఈ బిందువుల గుండా మనము వేలాడదీసి బిఈ ఇక్కడ నుంచి బిఈ ఈ విధంగా మరియు సిఎఫ్ చూడండి ఇక్కడ సిఎఫ్ ఈ విధంగా కలిపినప్పుడు మళ్ళీ ఇక్కడ మనకి ఒక కేంద్ర బిందువు అనేది ఫామ్ అవుతుంది కదా, కేంద్ర బిందువు అనేది ఫామ్ అవుతుంది. సో ఈ విధంగా గీయడం వల్ల ఈ మూడు చర్యారేఖలు జీ అను బిందువు వద్ద ఖండించుకుంటున్నాయి కదా, జీ అని బిందువు వద్ద ఖండించుకుంటున్నాయి. సో ఈ జీ బిందువు దాని గురుత్వ కేంద్రం అవుతుంది. సో అక్రమాకార వస్తువులకి ఈ విధంగా తీసుకుంటాం. సో ఏదో ఒక దగ్గర ఒక అక్రమాకార వస్తువుని ఈక్వల్గా త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకుని హోల్స్ పెట్టుకుంటాము. సో దానికి మనం ఒక తాడుని కట్టుకున్నప్పుడు ఆ విధంగా అదేవిధంగా ఇక్కడ ఏదైతే మనకి మెయిన్ త్రీ పాయింట్స్ పెట్టుకున్నామో ఆ పాయింట్స్ మధ్యలో మళ్ళీ త్రీ పాయింట్స్ పెట్టుకొని వాటికి ఆపోజిట్ డైరెక్షన్స్ని మనం కలిపేస్తున్నాం. అలా ఆపోజిట్ డైరెక్షన్స్ అన్నీ కలిపినప్పుడు అలాగే దారం కట్టి వేలాడదీసిన ఆ మధ్య ఏదైతే ఉందో సో అక్కడ మనకు అన్ని కేంద్రాలు కూడా కలుస్తున్నాయి. సో ఈ అన్ని కేంద్రాలు కలుస్తున్నటువంటి ప్లా ప్లేస్ని మనం ఏమని చెప్తున్నాం, ఆ స్థానాన్ని జీ అనే అక్షరంతో సూచిస్తున్నాం. What is mean by G అంటే ఇక్కడ సెంట్రల్ గ్రావిటీ. సో జీ అనే బిందువు దాని గురుత్వ కేంద్రం అవుతుంది. ఈ విధంగా మనం అక్రమాకార వస్తువులకి కూడా గురుత్వ కేంద్రాన్ని కనుక్కోవచ్చు. సో thank you అండి. నెక్స్ట్ క్లాస్లో స్థిరత్వం గురించి మనం తెలుసుకుంటాము. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.